సినిమా థియేటర్లు దొరకకపోతే చాలా మంది ఇక్కడ పక్కన సముద్రం దూకి దూకేసేవారండి. ఇక్కడే మనకు గొల్లపూడి మారుతీరావు గారి సినిమా చూసి కథలు రాయడం మొదలెట్టారు ఈ థియేటర్లోనే. ఇక్కడ మనకి పూర్ణ థియేటర్ ఉందండి, అతి ఓల్డ్ థియేటర్, విశాఖపట్నంలోని మొదటి సినిమా థియేటర్ కూడా ఇక్కడ పూర్ణ థియేటర్. దాన్ని క్లోజ్ చేశారు ప్రజలకి కానీ ఇక విశాఖపట్నం పుట్టిన వారికి కూడా తెలియదు. ఎందుకంటే అరవై ఐదు సంవత్సరాలు అయిపోయిందండి ఇక్కడ థియేటర్ తీసి. విశాఖపట్నం మొదటి సినిమా థియేటర్ మాయమైంది ఇక్కడే. మీరు చూస్తున్నారు కదా ఈ గ్రౌండ్, ఇది విశాఖపట్నంలో ఓల్డ్ టౌన్లోను కోటవీధి ఏరియాలో ఉందండి. ఇక్కడ మాయమైన థియేటర్లో మొదటి థియేటర్ అండి ఇక్కడ మాయమైంది విశాఖపట్నంలో. ఇక్కడ కాలంలో ఇక్కడ కొన్ని సినిమాలు కూడా తీశారండి, కొన్ని సినిమాలు తీశారు. మీకు ఆ సినిమాలు ఏంటనేది మీకు గుర్తొస్తే చెప్పండి, ఎందుకంటే ఈ మధ్యకాలంలో తీశారు చాలా సినిమాలు ఏరియాలోను. ఇక్కడ సోల్జర్ పెట్టి ఉండేది పక్కన. ఆ సోల్జర్ కోసం అంటే సోల్జర్స్ కోసం వాళ్ళు ప్రత్యేక ఒక థియేటర్ కట్టుకున్నారండి. తర్వాత విశాఖపట్నం డెవలప్మెంట్ అయిన తర్వాత వాళ్ళ సోల్జర్స్ అందరూ అయిపోయారు. అంటే సోల్జర్స్ అంటే అందరూ బ్రిటిష్ వారండి, వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఒక థియేటర్ ఉండేది. ఆ సంగతి విశాఖపట్నం ప్రజలకి కానీ ఇక విశాఖపట్నం పుట్టిన వారికి కూడా తెలియదు. ఎందుకంటే అరవై ఐదు సంవత్సరాలు అయిపోయిందండి ఇక్కడ థియేటర్ తీసి. విశాఖపట్నం మొదటి సినిమా థియేటర్ మాయమైంది ఇక్కడే. మీరు చూస్తున్నారు విశాఖపట్నం మొదటి థియేటర్ ఇక్కడ మాయమైందని. ఈ సంగతి విశాఖ ప్రజలకు కానీ ఇంతవరకు ఏ ఛానల్ కూడా చెప్పలేదు. మొదటి ఛానల్గా నేను చెప్తున్నానండి. విశాఖపట్నం మొదటి థియేటర్ మాయమైన ఈ ప్రదేశం విశాఖపట్నంలో ఇదేనండి. మీరు చూస్తున్నారు కోటవీధి ఏరియా, సెయింట్ క్లాసెస్ స్కూల్ చాలా సినిమాలు తీశారు. బన్నీ మొన్న ఒకటి కదండి, మధ్యకాలంలో చాలా తీశారు. మీరు చూస్తున్నారు చూశారు ఇవన్నీ. మనం విశాఖపట్నంలోనూ ఫిషింగ్ హార్బర్ ఏరియాలో ఉన్నామండి. ఇక్కడ ఒక సినిమా థియేటర్ ఉంటుంది, old theatre Minerva. Minerva theatre విశాఖపట్నంలో సెకండ్ థియేటర్ అండి, క్లోజ్ చేసిన థియేటర్లోను. ఎందుకంటే ఇక్కడ డెవలప్మెంట్ గా ఉంది కూడా, ఎందుకు క్లోజ్ చేస్తారంటే ఇక్కడ సినిమాలు విడుదలయ్యింది. అయితే ఆ థియేటర్లు విడుదలైతే సినిమా థియేటర్లు దొరకకపోతే చాలా మంది ఇక్కడ పక్కన సముద్రం దూకి దూకేసేవారండి. ఈ బాధపడలేక థియేటర్ క్లోజ్ చేయడం జరిగింది అప్పట్లోను. ఆ థియేటర్ కొన్ని తొంభై వరకు మనకి కనిపించేదండి. అంటే థియేటర్ క్లోజ్ చేసి చాలా సంవత్సరాలు అయింది, పంతొమ్మిది డెబ్బై డెబ్బై ఐదులో క్లోజ్ చేశారు. ఇక్కడే మనకు గొల్లపూడి మారుతీరావు గారి సినిమా చూసి కథలు రాయడం మొదలెట్టారు ఈ థియేటర్లోనే. ఆ థియేటర్ మీకు చూపిస్తున్నాను చూడండి. అయితే ఆ థియేటర్ ప్రజెంట్ లేదు. ఆ థియేటర్ ప్లేస్ లో మనం ఆ ఏరియాలో మనం చూస్తున్నాం. ఆ ప్లేస్ లో మనం అప్పుడు ఒక అపార్ట్మెంట్ చూస్తున్నాం. చూడండి, చూసారు కదా, ఇది ఫిషింగ్ హార్బర్ ఏరియా అండి విశాఖపట్నం. మీరు చూస్తున్నారు కదా, ఏ ఏరియా ఎక్కడ ఉందనుకుంటున్నారు అనుకుంటున్నారు మీరు, ఎక్కడ మీరు చూస్తున్నారు చూసారు కదా, ఇది ఫిషింగ్ హార్బర్ ఏరియాలో మనం మినర్వా థియేటర్ అండి, మాయమైన థియేటర్, సెకండ్ థియేటర్ అండి విశాఖపట్నంలో ఇది. విశాఖపట్నం ఓల్డ్ రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చాం.
ఇది ఓల్డ్ టౌన్లో ఉంది. ఇక్కడ దీని ఆపోజిట్లో మనకు థియేటర్ ఉందండి, ఓల్డ్ థియేటర్. అది శ్రీకృష్ణ థియేటర్ అంటారు. అయితే థియేటర్ క్లోజ్ చేసి దగ్గర దగ్గర ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోతుందండి. అంతకుముందు ఈ థియేటర్ని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనూ క్లోజ్ చేశారండి. డెబ్బై ఏడులో క్లోజ్ చేశారు థియేటర్. అంతకుముందు సెలెక్టరీ థియేటర్ ఉండేదండి ఇది. సెలెక్టరీ థియేటర్ని పంతొమ్మిది ఎనభైలో క్లోజ్ చేసి ఎనభైలోను ఆకలి రాజు సినిమాతో ఓపెనింగ్ అయిందండి థియేటర్. అది మీరు చూస్తున్నారు శ్రీకృష్ణ థియేటర్. సెలెక్టరీ థియేటర్ ఉన్నప్పుడు ఇక్కడ రోడ్డు ఇంకా చిన్నది ఉండేదండి. శ్రీకృష్ణ థియేటర్ అయినప్పుడు రోడ్డు ఎలా చేశారు, అయినప్పటికీ ఇప్పుడు రోడ్డు ఇంకా చిన్నదిగా కనిపిస్తుంది మనకి. చూడండి ఎంత చిన్నదందో విశాఖపట్నం ఓల్డ్ టౌన్లోను. ఇది ఆకలి రాజ్యంతో రీఓపెనింగ్ అయిందండి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో. ఇప్పుడు థియేటర్ మాత్రం ఒక షిప్పింగ్ కంపెనీ అయిపోయింది ప్రజెంట్ థియేటర్ ప్రజెంట్. మీరు చూస్తున్నారు విశాఖపట్నం మాయమైన థియేటర్లు. ఇది లక్ష్మీ టాకీస్ ఓల్డ్ ఏరియా ఉంది. అది లక్ష్మీ టాకీస్ కాబట్టి ఇక్కడ లక్ష్మీ టాకీస్ ఏరియా అంటారండి ఏరియా అంతా. ఇది క్లోజ్ చేసి దగ్గర దగ్గర ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోయిందండి. పంతొమ్మిది వందల తొంభైలో క్లోజ్ చేసేసరికి చిరంజీవి పిక్చర్ యుద్ధభూమి తర్వాత క్లోజ్ అయిందండి సినిమా థియేటర్. లక్ష్మీ టాకీస్ సంబంధించిన విగ్రహం ఒకటి ఉండేదండి, అదే మీరు చూస్తున్న విగ్రహం. మీరు చూస్తుంది ప్రభాత్ థియేటర్ అండి విశాఖపట్నంలో. ఇది కూడా ఓల్డ్ థియేటర్ ఒకటి. అయితే ఇది రీమోడలింగ్ మాత్రం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అయిందండి, ఎనభై ఏళ్ళు అయింది రీమోడలింగ్. తర్వాత వెంటనే ప్రతిఘటన సినిమా విడుదల చేశారు కొత్త థియేటర్లను. చేశారు టూ ఇయర్స్ తర్వాత థియేటర్ క్లోజ్ చేశారండి. చాలా అందంగా కట్టారండి థియేటర్. ఇది ఓల్డ్ పిక్చర్లు బాగా ఆడేవాడు, ప్రతి వీక్ వీక్ ఆడేవి బాగా, ప్రతి వారం వారం ఒక సినిమా ఆడేది ఈ ప్రభాత్ థియేటర్లో. ఈ ప్రభాత్ థియేటర్ ఎంత అందంగా కట్టారో అంత అందంగా ఇప్పుడు క్లోజ్ చేసి ఇప్పుడు షాపింగ్ కాంప్లెక్స్ నడుపుతారు. చూసారు ఇది ఎంత ఘోరంగా ఉంది చూసారు ఈ ఏరియా. విశాఖపట్నంలోనూ మనం ఓల్డ్ టౌన్లో ఉన్నాం, పూర్ణ మార్కెట్ ఏరియా. మీరు చూస్తున్నారు ఎదురుగా దేవాలయం, ఆ మీద కొండ మీద కనిపిస్తుంది కదా, అది సత్యస్వామి టెంపుల్ అండి. అది ఇసుక కొండ అంటారు దాన్ని. మనం దాని ఎదురుగా చూస్తున్నాం మనం ప్రభాత్ థియేటర్. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో క్లోజ్ చేశారు ఇది.
ఇది పూర్ణ మార్కెట్ ఏరియా. ఇక్కడ మనకి పూర్ణ థియేటర్ ఉందండి. అతి ఓల్డ్ థియేటర్, విశాఖపట్నంలో మొదటి సినిమా థియేటర్ కూడా ఇక్కడ పూర్ణ థియేటర్. దాన్ని క్లోజ్ చేశారు. ప్రజెంట్ మాత్రం థియేటర్ పడగొట్టలేదండి, లోన్ అలాగే ఉంది. దాని ఆఫీస్ కూడా దాన్ని ప్రస్తుతం సినిమా ఆడడం లేదు. దాని ఆఫీసర్ థియేటర్ని సినిమాలో విడుదల కింద ఉంచేశారు. దగ్గర దగ్గర ఫైవ్ సెవెన్ ఇయర్స్ నుంచి అలా ఉండిపోయిందండి థియేటర్. మనం ఇప్పుడు ఆ థియేటర్ చూడడానికి వెళ్తున్నాం. విశాఖపట్నంలో అతి ఓల్డ్ థియేటర్ పంతొమ్మిది వందల ముప్పైలో పంతొమ్మిది ఆ థియేటర్ గురించి చెప్పాలంటే మనకి పంతొమ్మిది వందల ఎనభై మూడు రీమోడల్ జరిగింది. అంతకుముందు అసలు జరిగిందట, మనకు తెలియదు. పంతొమ్మిది వందల ఎనభై మూడులోనూ రీమోడల్ జరిగిన తర్వాత ఎన్టీ రామారావు గారి వీరబ్రహ్మ గారి చరిత్ర ఎనభై నాలుగు విడుదలైంది థియేటర్లో. మనం ఆ పూర్ణ థియేటర్ చూడడానికి వెళ్తున్నాం. మన పూర్ణ మార్కెట్ జంక్షన్లో మీరు చూస్తున్నారు పూర్ణ కాంప్లెక్స్ అండి ఇది. ప్రజెంట్ ఆ థియేటర్లో లోనికి వెళ్ళి దారి ఉండేది, క్లోజ్ చేశారు. ఇప్పుడు మనకి ఇది లోన్ నుంచి వెళ్ళడానికి ఇదే దారి అండి, ఇక్కడ కనిపిస్తుంది కదా ఇది. నుంచి మనం లైన్ గా కరెక్ట్ గా పూర్ణ మార్కెట్ వెళ్ళే రూట్ అండి ఇది. మీరు చూస్తాం రామకృష్ణ థియేటర్ నుంచి కరెక్ట్ గా ఒక కిలోమీటర్ కూడా ఉండదు, దగ్గర దగ్గర ఒక ఆరు వందల మీటర్లు ఉంటది. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం అంటే ఇక్కడ నాలుగు థియేటర్లు ఉన్నాయండి లైన్ గా. నాలుగు థియేటర్లు క్లోజ్ చేయబడ్డాయి. అవి చూద్దాం. ప్రజెంట్ మన రామకృష్ణ థియేటర్ మాత్రమే మనకి థియేటర్ కనిపిస్తుంది. మిగతా క్లోజ్ చేసి అక్కడ కొత్త కొత్త బిల్డింగ్ కట్టేశారు. వాటిని కూడా చూద్దాం పదండి. ఏరియా రామకృష్ణ జంక్షన్ అంటారండి. ఇక్కడి నుంచి మనం పూర్ణ మార్కెట్ వెళ్ళే రూట్ వెళ్తున్నాం. మీరు చూస్తున్నారు కదా ఎదురు అపార్ట్మెంట్, అదే సత్య సత్యనారాయణ థియేటర్ అండి ఇది. ఎదురు కనిపిస్తున్న అపార్ట్మెంట్ అది విశాఖపట్నంలో. ఇప్పుడు మన పూర్ణ మార్కెట్ ఏరియా జంక్షన్లో ఉన్నాం. ఇందులో మనకి బాలకృష్ణ, మువ్వా గోపాలుడు, ముద్దుల మావయ్య సినిమాలు వంద రోజులు ఆడాయండి. అలాగే చిరంజీవి లంకేశ్వర్ కూడా ఆడింది. అయితే ఇది రెండు వేల ముందు థియేటర్ క్లోజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ ఏరియాలో అపార్ట్మెంట్లు వేసింది. అయితే ఈ థియేటర్ చెప్పాలి పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే కట్టారండి ఇది. అప్పుడు బంగారు కాపురం అని సూపర్ స్టార్ కృష్ణ నటించిన సినిమా కూడా విడుదలైంది.
ఈ థియేటర్ అంతా క్లోజ్ అయిపోవడం కారణం ఏంటంటే ఏరియా మాస్ ఏరియా అయిపోవడం తర్వాత ఇక్కడ పెద్ద చెరువు ఉండేదండి ఏరియా అంతా. ఆ చెరువులో థియేటర్లు కట్టడం, ఏరియా కట్టడం వల్ల థియేటర్లన్నీ క్లోజ్ కిందకి వెళ్ళిపోతూ వాటర్ రావడం వల్ల ఇబ్బంది పడ్డారు చాలా మంది. ఈ థియేటర్ ఇక్కడ నవరంగి థియేటర్ ఉండేదండి. ఇక్కడ అన్ని సెకండరీ పిక్చర్లు వచ్చేవి. స్టార్టింగ్ పంతొమ్మిది ఎనభై ముందు కొత్త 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 పిక్చర్లు వచ్చేవి. కానీ తర్వాత ఎనభై తర్వాత అన్ని సెకండరీ పిక్చర్లు అండి. ఇది కూడా థియేటర్ థియేటర్ నీరు వచ్చేసి నీరు వచ్చేసి ఇప్పుడు అందువల్ల థియేటర్ క్లోజ్ చేయడం జరిగింది. ఇది కూడా రెండు వేల ముందు క్లోజ్ చేస్తారండి. మీరు చూస్తున్నారు పాత మాయమైన సినిమా థియేటర్లు విశాఖపట్నంలో. ఇప్పుడు ఈ ఏరియా చూస్తున్నారు కదా, ఈ ఏరియా విశాఖపట్నం కొబ్బరి తోట బాగా బాస్ ఏరియా అంటారు ఈ ఏరియాని బాగా. ఇలా చూసారు కదా, ఇది కనిపిస్తుంది. ఇది ఒకప్పుడు ఇక్కడ మనోరమ థియేటర్ ఉండేదండి. ఈ మనోరమ థియేటర్ చెప్పాలంటే ఒకప్పుడు బాగా ఫేమస్ అయిన థియేటర్ విశాఖపట్నంలో. పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత మళ్ళీ రీమోడల్ చేసి కూడా థియేటర్ కట్టారు. కానీ అయితే సినిమా చూసారు కదా, అయితే సినిమా తర్వాత థియేటర్ని క్లోజ్ చేస్తారండి. అంటే ఆ సినిమా వంద రోజులు ఆడించి తీసేశారు. తర్వాత ఈ మధ్యకాలంలోనే ఒక టూ ఇయర్స్ నుంచి ఈ థియేటర్ని మొత్తం క్లోజ్ చేయడం జరిగింది. అంటే భూస్థాపితం చేస్తారు ఈ ఏరియా. మీరు చూస్తే బాగా మాస్ ఏరియా అండి ఇది. ఇది కొబ్బరి తోట విశాఖపట్నం. చూసారు కదా ఎలా ఉంది ఈ ఏరియా చూసారు మీరు విశాఖపట్నంలో. నెక్స్ట్ సైడ్ రైల్వే స్టేషన్ ఉంది, దానికి సంబంధించి మాస్ ఏరియా అవడం వల్ల కూడా జనాభా రాకపోవడం వల్ల కూడా థియేటర్ క్లోజ్ చేయడం జరిగింది. దీంట్లో చెప్పాలంటే ఎన్ని సినిమాలు ఆడే కానీ ఒక్క సినిమా కూడా వంద రోజులు ఆడలేదు. అంటే థియేటర్ రీమోడల్ జరిగిన తర్వాత ఎనభై తర్వాత మనం చూసుకుంటే మా చిరంజీవి గారి పిక్చరు ఆ తిరునేత్రుడు కానీ, తర్వాత ఖైదీ ఎయిట్ సిక్స్ కానీ, స్ట్రీట్ రౌడీ కానీ ఇక్కడే థియేటర్లు విడుదలయ్యాయి. కానీ ఏవి కూడా వంద రోజులు ఆడలేదు విశాఖపట్నంలో. అవన్నీ డెబ్బై రోజులు అరవై రోజులు రోజులు ఆడిస్తే మారిపోయి ఈ థియేటర్లు ఇక్కడ. అయితే సినిమా వంద రోజులు ఆడించి థియేటర్ క్లోజ్ చేయడం జరిగిందండి. మీరు చూస్తున్నారు విశాఖపట్నంలో కొబ్బరి తోట ఏరియా. మనం ఇప్పుడు విశాఖపట్నంలోనూ ఓల్డ్ టౌన్లో ఉన్నామండి. ఇది గీత్ సంగీత్ థియేటర్ అన్నమాట. ఇది ఏరియా ఉంది. ఇది థియేటర్ క్లోజ్ చేసి టెన్ ఇయర్స్ అయిపోయింది. ఈ మధ్యన కొత్తగా కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. మీరు చూస్తున్నారు గీత్ సంగీత్ అంటే ఇది డబుల్ థియేటర్, ఏసీ థియేటర్. ఇక్కడ జ్వాల, తర్వాత లాస్ట్ సినిమా చెప్పాలి హిట్ అయిన చెప్పాలంటే చిరునవ్వు అండి. అంతకుముందు లేడీ స్టైల్ ఇవన్నీ ఎక్కడ ఆడేవి, మహర్షి అని ఈ గీతలు ఆడేది ఉండేది. డబుల్ థియేటర్ అండి. గీత్ సంగీత్ చాలా అందంగా ఉండేది ఏసీ ఈ ఏరియా. అయితే ఏరియా అంతా మాస్ ఏరియా అయిపోయింది. అంతా ఓల్డ్ టౌన్లో ఉన్నాయి. ప్రస్తుతానికి థియేటర్లు క్లోజ్ చేసిన అన్ని థియేటర్లన్నీ ఓల్డ్ టౌన్లో ఉన్నాయండి విశాఖపట్నంలో. అందువల్ల థియేటర్ అన్ని క్లోజ్ అయిపోయి మీరు చూస్తున్నారు.
ఓల్డ్ టౌన్లో మాయమైన సినిమా థియేటర్లు. ఇదంతా నా ఓల్డ్ టౌన్లో ఉన్నామండి ప్రజెంట్. ఇది జ్యోతి థియేటర్ మీరు చూస్తున్నారు. ఇది సురేష్ ప్రొడక్షన్స్ వారిది జ్యోతి థియేటర్. ఇది ఎయిటీ టూలో రీమోడల్ జరిగింది థియేటర్కి. ఇప్పుడు థియేటర్ క్లోజ్ చేశారని విన్నానండి, చూద్దాం సార్. ఈ విధంగా చాలా రన్నింగ్ చేసి వెళ్ళేవారు అండి. లో లోన్ ఉంటుంది బాగా. ఇది మీకు కనిపిస్తుంది సార్ ఎదురుగా, అంతవరకు రన్నింగ్ చేసి సైడ్ ఉంటుంది థియేటర్. మనకి ఆ థియేటర్ కనిపించే కనిపించడం లేదు. ఇప్పుడు క్లోజ్ చేసేసారు. అక్కడ కన్స్ట్రక్షన్ అవుతుందండి ప్రజెంట్ బిల్డింగ్ చూస్తాం కదా, ఆ ఏరియాలో మాత్రం ఉండేదండి. ముందుకెళ్దామండి. రెండు రూట్లు ఏర్పాటు అయ్యాయండి. మరి వెంకటేష్ పిక్చర్ చంటి పిక్చర్ బాగా హిట్ అయిందండి. అలాగే మన సినిమా చిరంజీవి గారిది రాక్షసుడు, దొంగమొగుడు, అసెంబ్లీ రౌడీ, లక్ష్మి, ఇలాగ చాలా చాలా సినిమాలు పెద్ద పెద్ద పిక్చర్లు అయ్యండి. పెద్దరాయుడు చాలా పెద్ద పిక్చర్లు ఇచ్చాయండి థియేటర్లను. ఇప్పుడు సెకండ్ది చెప్పాను కదండి, గేట్ ఇదండి జ్యోతికి. అయితే ఇక్కడ ప్రస్తుతానికి జ్యోతి థియేటర్ తీస్తారు టోటల్గా. మీరు చూస్తున్న బిల్డింగ్ కడుతున్నారు చూసారు కదా, ఇది జ్యోతి థియేటర్ అండి. మొత్తం ప్లేస్ అంతా క్లోజ్ చేస్తారు సురేష్ ప్రొడక్షన్స్ వారిది. థియేటర్లు మాయమైపోతున్నాయంటే సినిమా వాళ్ళకి సంబంధించిన థియేటర్లు మాయమైపోతున్నాయంటే ఘోరం అండి. పరిస్థితి అయిపోయింది విశాఖపట్నంలో. రాజ్కమల్ థియేటర్గా ఉంటూ రెండు వేల పది తర్వాత వీమాక్స్గా తయారయ్యి ఈనాడు డిమార్ట్గా అవతరించిన ఓల్డ్ థియేటర్ rajkamal థియేటర్ మీరు చూస్తున్నారు. ఈ కమల్ రాజ్కమల్ థియేటర్ ఉండేదండి. కమల్ పక్కన ఉంది. ఆ కమల్ అంటే ప్రజెంట్ మిలియడ్ థియేటర్గా ఉంది.